హాయ్ హలో అండి. బ్యూటిఫుల్ బెనారస్ ఖడీ జార్జెట్స్. ఈ డిజైన్స్ ఆల్రెడీ అమ్మాం, మీకు గుర్తుందా? ఈ డిజైన్ సింగిల్ కలర్ కాంబినేషన్లో అమ్మామండి. ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఈ ప్రైస్లో అయితే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నామండి. రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది బ్లౌజ్, సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఏవి కలర్కి ఒకటి రెండు పీసులు మాత్రం ఉన్నట్టున్నాయి. సో చూసుకొని బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఇక ప్యూర్ వస్తుంది మీకు ఐటము. అండ్ ఇవాళ సండే షాప్ ఓపెన్లో ఉంది. రావాలనుకున్న వాళ్ళు నాలుగు గంటల లోపు అయితే షాప్కి అయితే విజిట్ చేసేయొచ్చండి. ఆన్లైన్ త్రూ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో. ఇంకా మీరు తెలిసిందే కదా, చక్కగా ఆ నెంబర్కి బుక్ చేసుకోండి, six three zero double two nine one seven double two. మొత్తం అదే కలెక్షన్, ఒకటే ప్రైస్ అండి, రెండు వేల ఐదు వందలు free shipping, offer offer price. Cream అండి, cream white colour, pink colour combination, same design అబ్బా. కాంబినేషన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది మనకి కాంట్రాస్ట్లో. సో శారీ మొత్తం ఈ విధంగా రెండు వైపులా బార్డరు, మంచి ప్యూర్ వస్తుందండి ఐటమ్ అయితే. పెద్ద పన్నాలు వస్తాయి, బాగుంటుంది. క్రీమ్ కలర్కి పింక్ కాంబినేషన్, డిజైన్ అయితే సేమ్ అండి, మ్యాక్సిమం అదే డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ ప్యూర్ ఒరిజినల్ కడీ జార్జెట్, బ్లాక్ విత్ పింక్ అండి. ఇది కూడా బ్లాక్ విత్ పింక్, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బ్లౌజ్, ప్రతి దానికి అంతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి బోర్డర్ కూడా వస్తుందండి, లోపల ఉంటుంది మీకు బోర్డర్ అనేది. నెక్స్ట్ టెన్ కలర్స్ దాకా వచ్చినాయి. నెక్స్ట్ క్రీము పింక్లో ఇదొక డిజైన్. ఈ డిజైన్ వేరు, కాంబినేషన్ అదే, బోర్డర్ కూడా ఇలా వస్తుందండి. సేమ్ ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి బోర్డర్. ఇంకా మీరు చూసేది ఏం లేదు, ఆల్రెడీ మనం ఇవి అమ్మాము. చూడండి శారీ ఎంత బాగుందో, ఎంత ఫ్లోయిగా ఉందో. అండ్ ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్, ఎక్సలెంట్ పీస్ అండి. క్రీమ్ పింక్. నెక్స్ట్ వైలెట్కి మంచి ఎల్లో కలర్. చూడండి ఎంత బాగుంది బ్లౌజ్ కాంబినేషను. కట్టుచెంగులో కొంచెం ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ మొత్తం కూడా ఇదే విధంగా కంప్లీట్ ఫాలింగ్, మంచి పన్నా వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. డిజైన్ ఈ విధంగా వస్తుంది మీకు. ఏదైనా సరే two five, shipping also free. Next అండి, కనకాంబరం కలర్కి కాంబినేషన్ వచ్చి రెడ్ వచ్చింది. మంచి రెడ్ బ్లౌజ్ ఇది, హ్యాండ్కి బార్డర్ ఉందండి. మంచి డార్క్ కనకాంబరం కలర్ అండి, కలర్ కూడా భలే ఉంది. ఒక నిమిషం చూడండి, డార్క్ కనకాంబరం కలర్కి రెడ్ కాంబినేషన్, వండర్ఫుల్ కదా. ఫ్యాబ్రిక్ బాగుంది. మరి ఎవరికి ఎవరికి వాంటింగ్ ఉందో చూసుకోండి. మల్టిపుల్స్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్కి రెండు రెండు పీసులు ఉన్నాయి. Next purple with wine, lilac shade with wine combination. ప్రతిదీ కాంట్రాస్ట్ బోర్డర్స్తో అండి. మీకు అదే ప్రైస్కి టూ ఎయిట్కి అమ్మాం మనం ఇవి, సింగిల్ కలర్వి. మళ్ళీ మాకు కొంచెం ఆ, ఎక్కువ ప్రొడక్షన్లో కొంచెం ఎక్కువ దొరికినప్పుడు ఆబ్వియస్లీ మాకు కొద్దిగా ఒక హండ్రెడ్ వేరియేషన్ వచ్చినా మీకు తగ్గించేస్తాం. మేము కూడా ఫాస్ట్గా అమ్మేసేయాలి. నెక్స్ట్ Next beautiful colour combination. So చాలా చాలా బాగుందండి. ఇది మాత్రం ఒక్క పీస్ వచ్చిందండి, ఏమనుకోవద్దు, వాంటింగ్ ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఇదైతే మాత్రం త్రీ థౌజండ్ పడుతుంది ఈ ఒక్క కలరు. ఎందుకు క్వశ్చన్ చేయొద్దు, ఎందుకంటే క్వాంటిటీ ఒక్క కలర్కి ముప్పై ఇరవై పీసులు కూడా వస్తాయి, కొన్ని అయితే చెప్పలేము. సో ఈ పర్టికులర్ కలర్ ఒక్కటే పీస్ వచ్చింది, ఆ వేరియేషన్ కోసం ఇది అవాయిడ్ చేయడానికే నేను పెడుతున్నాను. ఈ కలర్ కావాలంటే మాత్రం ఎవరైనా మూడు వేలు పెట్టి కొనుక్కోవాల్సిందే. ఈ పర్టికులర్ కలరు శాంపిల్ పీస్ ఇచ్చాడు మనకి. ఈ కలర్ డైయింగ్ చేయమంటే మన కూడా కాస్ట్ ఎక్కువ అడిగారు, ఎందుకంటే కొత్త పేస్టల్ కలర్స్ కదా, డైయింగ్లో కూడా ఛార్జ్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒకటే శాంపిల్ పీస్ అయితే వచ్చింది. ఇది మాత్రం మూడు వేలు పడుతుంది. నెక్స్ట్ టైం ఏమైనా ఎక్కువ తెప్పిస్తే ఈ రేటుకి ఇవ్వగలుగుతాను, ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా అంతే, half white wine colour combination, blouse contrast ప్రతి దానికి కూడా. ఫోర్ వరకు ఉంటామండి సండే, తర్వాత ఉండము, ఫోర్ వరకు ఉంటాము. Two five. Next ఈ కలర్ ఇందాక సేమ్ కలర్, ఇది కూడా ఇది కూడా త్రీ థౌజండ్ పడుతుంది. ఈ ఒక్క కలర్ మాత్రం త్రీ థౌజండ్ అండి. ఒక్కొక్క పీసు కాంబినేషన్స్ చేయించాము సపరేట్గా, త్రీ థౌజండ్ పడుతుంది. మిగతావన్నీ రెండు వేల ఐదు వందలకే ఇవ్వగలిగితే ఇస్తాం ఆఫర్లో, అడిగే పనే లేదు, మీరు అడిగే పనే లేదు. మాకు కూడా ఆర్డర్స్ కావాలి కదా వెంటనే సేల్ కోసం. Next purple with wine, lilac shade with wine, రెండు డిజైన్స్ ఉన్నాయి మోస్ట్లీ ఇందులో. ఇదొక డిజైను ఇందా చూపించిందో ఇదే కలర్ కాంబినేషన్లో వేరే డిజైన్ కూడా చూపించాం మనము. ఏదైనా టూ ఫైవ్, ఆ ఒక్క కలర్ కాంబినేషన్ మాత్రం త్రీ థౌజండ్ పే చేయాల్సింది ఎవరైనా సరే, ఎందుకంటే ఇంత పెద్ద లాట్లో కూడా మనకి శాంపిల్ పీస్లే ఇచ్చాడు. రెడ్ కాంబినేషను, కనకాంబరం కలర్ ఒకసారి జరిపి చూపించండి రా, భలే ఉంది. ఎవర్ గ్రీన్ అండి కాంబినేషన్ అద్దరిపోయింది. మంచి పన్నాలు, ప్యూర్ ఒరిజినల్ బెనారస్ ఖడి జార్జెట్ శారీ, ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ షిప్పింగ్ కూడా లేకుండా ఇస్తున్నాము. యాక్చువల్గా షిప్పింగ్ కూడా వేయించుకోవచ్చు, మిగతా చీరలకి షిప్పింగ్ కూడా వేయించుకోవచ్చు, కానీ అదే ప్రైస్కి షిప్పింగ్ లేకుండా ఇస్తున్నాం, గమనించండి, అదొక్కటి గమనించండి. బ్లాక్ విత్ పింక్ ఎంత తగ్గించామో మిగతా చీరలు, ఎందుకంటే మనకు ఆబ్వియస్లీ క్వాంటిటీ స్టాక్ వచ్చినప్పుడు మనకి ప్రైస్ మీరు అడగకుండానే మేము ఎక్కువ చీరలు తొందరగా అమ్మేసేయాలి, ప్రాఫిట్తో పని లేదు. ప్రతిరోజు చెప్తానే ఉంటాను నేను. బ్లాక్ విత్ పింక్ ఇది ఆల్రెడీ అమ్మాం కూడా మనము, షార్ట్రీలోనే అమ్మేస్తున్నామండి శారీస్. నిన్నటి నుంచి ఇప్పటిదాకా దగ్గర దగ్గరగా ఇరవై చీరల పైన షార్ట్రీలో అమ్మాం. ఇది కూడా అంతే మూడు వేలు. ఈ కలర్ కాంబినేషన్ కావాలంటే మూడు వేలు పే చేయండి. నెక్స్ట్ టైం ఏమన్నా తక్కువలో వస్తే తెప్పిద్దాం, ట్రై చేద్దాం, అది కూడా గ్యారంటీ లేదు. త్రీ థౌజండ్ పడుతుంది. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా ఫాలో చేసే వాళ్ళకి thank you so much. First time మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో రెండు వేలు మూడు వేలు రేంజ్లో number of number of varieties ప్రతిరోజు ఒకసారి చూడండి. కొన్నా కొనకపోయినా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, మీ మొత్తం కొలీగ్స్కి ఎవరికైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంట్రడ్యూస్ చేయండి. బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. Thank you so much, thank you so much అండి.